వెంటనే వచ్చింది, నువ్వు పొరపాట్లు చేసుకున్నావు కులాంతర వివాహం, ఎట్టి పరిస్థితుల్లో ఇంకా కులం ప్రసక్తి రాకూడదండి, పరమ సామరస్యంగా కలిసిపోవాలి, ఎప్పుడూ మన కులం అనేదాన్ని మర్చిపోవాలి. చేసుకుంటే అంతే, ఇంకా చేసుకోకపోతే వేరే విషయం. అందుకని ఆచార సంప్రదాయాల విషయంలో పాటించాలి మనం ఖచ్చితంగా. కుటుంబాచారాలు, కులాచారాలు అన్నీ పాటి, అందుకోసం దానం ఇమ్మన్నారు, జాగ్రత్త చేసుకోమని చెప్పారు. అలా మనం చేయగలిగితే జీవితం బాగుంటుంది. అందుకే సమస్య పిల్లలతో వివాహం విషయంలో ఎదురైనా, ఉద్యోగం విషయంలో ఎదురైనా, వ్యాపారం విషయంలో ఎదురైనా, ఒక్కో పెద్ద మనిషి ఉంటాడండి, అబ్బాయి తండ్రి నానా యాతన పడి పాలమ్మి, పెరుగమ్మి, పుల్లమ్మి, పిడకమ్మి పది ఎకరాలు సంపాదిస్తాడండి. పాపం రెండు ఎకరాలు వాళ్ళ నాన్నగారు ఇచ్చింది, ఈయన పది ఎకరాలు చేసాడు. దాన్ని ఈ కొడుకు ఏం చేస్తాడో తెలుసా? నేను వ్యాపారం చేస్తా, నేను వ్యాపారం చేస్తా, నేను షేర్ బిజినెస్ చేస్తా, నేను సినిమా తీస్తా అని మాట్లాడతాడండి. ఎందుకంటే తండ్రి సంపాదించింది. ఖచ్చితంగా కొడుక్కి చెప్పాలి, నాయన నేను సంపాదించింది నువ్వు వ్యాపారంలో నాశనం చేయడానికి కాదు, నీకు నేను ఇవ్వను, బయటికి వెళ్ళి నువ్వు సంపాదించుకుని నీ డబ్బుతో నువ్వు వ్యాపారం చేసుకో శుభ్రంగా.